హాయ్ అండి. ఈరోజు అయితే నిన్న పెట్టిన వ్లాగ్లో శారీకి ఫాల్స్ కుట్టాలనేసి చెప్పాను కదా. ఈరోజు అయితే మార్నింగే పని చేసేసుకొని చీరలు అయితే పెట్టుకున్నానండి. ఏం చేద్దామండి, ఈ పని అంటూ ఏదో ఒక పని నేర్చుకోవాలి, ఖాళీగా ఉండొద్దు అనే దాంతో అయితే సో పెళ్ళికి ముందుగానే నేర్చుకున్నాను మిషన్ వచ్చేసి. నేను పెళ్ళికి ముందు నేర్చుకున్నాను. పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ మా ఆయన నాకు కొంచెం, నేను వచ్చేసి నాకు డిజైన్స్ అంతా రావు కుట్టడానికంటేను, మళ్ళీ పెళ్ళైన తర్వాత మళ్ళీ ఒక 2 మంత్స్ మళ్ళీ నేర్పించాడనమాట. సో మిషన్కి డబ్బులు కట్టేసి తనే జాయిన్ చేశాడు. సో అక్కడ 2 మంత్స్ నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు ఒక 5 మంత్స్ నేర్చుకున్నాను. టోటలీ 7 మంత్స్ నేర్చుకున్నానండి మిషన్ని. ఆ మిషన్ నేను నేర్చుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా తేడా అయిపోయింది. ఎందుకంటే నేను నేర్చుకున్నప్పుడు డిజైన్స్ కానీ అసలు అవన్నీ ఒక వేరే లెవెల్లో ఉండే. ఇప్పుడు అసలు ఆ డిజైన్స్ అసలు ఎవరు కుట్టించుకునే వాళ్ళే లేరు. సో అందుకనేసి సో మనం నేర్చుకున్న పని మనకు వచ్చిన పనే కాబట్టి మనకి ఇప్పుడు మనకి ఎలాగో ఫోన్ ఉంటుంది. సో ఫోన్లో యూట్యూబ్లో కనుక మనం సెర్చ్ చేస్తే కనుక రానిదంటూ ఏదీ ఉండదు. అందుకనేసి సో నేను అనుకున్నాను, నేను కొన్ని కొన్ని నా బ్లౌజ్ల మీదనే ట్రై చేస్తుంటాను. అంటే కొత్త కొత్త డిజైన్స్ ఇప్పుడు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ కొంచెం ట్రెండీగా సో బాగా వచ్చేస్తుంటాయి రీల్స్ వచ్చేసి. ఇప్పుడు ఒక శారీ ఉందనుకోండి, దానికి మ్యాచింగ్ ఇప్పుడు మీషోలోంచి తీసుకున్న శారీకి బ్లౌజ్ అయితే కాస్త డిజైన్గా పెట్టి కుట్టుకున్నారు. సో బాగుంది, సో దాన్ని ట్రై చేద్దాం అనేసి అది తీసుకుంటాను. అది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకుంటాను ఫోటో. ఆ ఫోటోని యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను. యూట్యూబ్లో ఆ ఫోటోని సెర్చ్ చేసి సేమ్ డిజైన్ ఎలా కుట్టాలి అనే దాని మీద ఒక 2-3 వీడియోలు చూస్తానండి. 2-3 వీడియోలు చూసిన తర్వాత నాకు అర్థమైన తర్వాత అప్పుడు నా తెలివితో దాన్ని ఉపయోగించి అప్పుడు కుడతాను. సో డైరెక్ట్లీ కుట్టేసాను. సో ఫస్ట్ నాది కుట్టుకునేదాన్ని, ఇప్పుడు ఆటోమేటిక్గా సో ఇప్పుడు కస్టమర్స్ బ్లౌజులు ఇస్తారు, వాళ్ళు ఒక డిజైన్ ఫోటో పెడతారు. సో అదే డిజైన్ యూట్యూబ్లో సెర్చ్ చేసి సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా కుట్టేస్తానండి. అంటే మనం నేర్చుకునే పనే కదా, ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది మనకి, అంత కష్టపడాల్సిన పనేం లేదు. ఆటోమేటిక్గా వచ్చే పనే కాబట్టి కష్టపడాల్సిన అవసరం లేదు. కాస్త తెలివిగా ఉపయోగించి చేస్తే ఎంత పెద్ద పనైనా ఈజీగా చేసుకోవచ్చు. సో నాకు ఈ యూట్యూబ్ చాలా నేర్పించింది. సో నాకు నేర్పించిన యూట్యూబ్కి మళ్ళీ నేను కొత్తగా పరిచయం చేసుకుంటున్నాను. అంటే నేను అనేదాన్ని ఇలా ఉన్నాను, సో నేను ఈ పనులు చేస్తాను, నేను ఇలా మా వాళ్ళతో ఇలా ఉంటాను, మా మా సాంప్రదాయాలు ఇలా ఉంటాయి. సో మా అకేషన్స్ కానీ, మా పార్టీస్ కానీ, ఫంక్షన్స్ కానీ ఇలా ఈ విధంగా ఉంటాయి అనే కంటెంట్తోని వచ్చేసానండి. సో చాలా ఒక 4 ఇయర్స్ అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. 4 ఇయర్స్లో 2 ఇయర్స్ అలా గడిచిపోయాయి ఏదో షార్ట్స్తో, వీడియోస్తో. ఈ 2 ఇయర్స్లో అయితే నాకు ఆ 1000 సబ్స్క్రైబర్స్కి 500 సబ్స్క్రైబర్స్ తొందర వచ్చేసారు. సో తొందరగా వచ్చేసారు. ఆ 500 సబ్స్క్రైబ్కి నేను పెట్టే వీడియోస్ నచ్చి ఆ 500 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. టోటలీ 1000 సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయిపోయిందండి మన ఛానల్. కానీ వాచ్ టైం అనేది, వాచ్ అవర్స్ అనేది ఇంకా రాలేదు. సో దేనికైనా టైం పడుతుంది. నీవు సబ్స్క్రైబర్స్కి అంత టైం తీసుకున్నాక అయ్యింది. సో వాచ్ అవర్స్ కూడా అవుతుంది, కానీ టైం పడుతుంది. ఆగాలి, వెయిట్ చెయ్యాలి. నువ్వు చేసే పని ఏదో నువ్వు చెయ్యి, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది దానంతకు అదే వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏంటంటే, సో నేనేదో పెద్ద చేశాను, నేనేదో పెద్ద గొప్ప అని చెప్పుకోవడం లేదు. అందరూ చేసే పనే, కానీ కొంతమందికి ఉంటుంది, అబ్బా నేను పని చేస్తున్నాను కానీ నాకు దానికి తగ్గ ఫలితం రావట్లేదు అని కొంతమంది అనుకుంటారు. అందులో నేను చెప్పే వాళ్ళకి ఏంటంటే, మనం పని చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. సక్సెస్ అనేది దానంతకు అదే వస్తుంది. మనం ట్రై చేస్తే మనకు సక్సెస్ దానంతకు అదే రాదు, అది వచ్చే టైంకే వస్తుంది. నువ్వు చేసే టైంకి నీ పని నువ్వు చేసేసేయ్, అంతే. దేని గురించి వెయిట్ చేయొద్దు. మనం వెయిట్ చేసే పని అవసరమే లేదు. మనం చేసేది మనం చేస్తూనే ఉండాలి, అంతే. నేను ఇచ్చిన ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో నా లైఫ్ స్టైల్, నా రొటీన్ వ్లాగ్స్ ఇలా ఉంటాయి. సో నాకు ఒక డే అయితే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా కంప్లీట్ అయిపోతుంది. సో మీకు ఈ కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.